ఛానల్లోకి స్వాగతం. మరో 10 రోజుల్లో కుంభరాశివారు కంటి ముందు కనబడే నిజాన్ని కూడా గ్రహించలేకపోతారు. అందుకే ఈ విషయానికి మీరు దూరంగా ఉండండి. అయితే కుంభరాశివారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? ముఖ్యంగా మరో 10 రోజుల్లో కుంభరాశివారికి కంటి ముందు కనిపించే ఆ నిజం ఏంటి? ఆ నిజాన్ని వారు ఎందుకు గ్రహించలేకపోతారు? ఎటువంటి విషయాలకు వీరు దూరంగా ఉండాలి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number 9494802798. Dhanishta 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభాద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశి వారిగా పరిగణించబడతారు. ఇది రాశి చక్రంలో 11వది. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారు చూడటానికి చాలా పొడవుగా ఉంటారు. బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని వీరు కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు కూడా వీరికి ఉంటుంది. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడూ సంతోషంగా, ఉల్లాసంగా బయటి వ్యక్తులకి కనిపిస్తారు. అలాగే వీరు సున్నిత స్వభావం కలవారిగా ఉంటారు కాబట్టి ఎవరు ఏ చిన్న మాట అన్నా కానీ నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో తొందరగా నిర్ణయం తీసుకోలేకపోతారు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది. ఈ కుంభరాశివారు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండటం వల్ల ఈ రాశివారిని అందరూ ఇష్టపడుతూ ఉంటారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడటం వీరికి అస్సలు నచ్చదు. అయితే ఏకపక్షంగా పొరపాటుగా ఏ నిర్ణయం తీసుకున్నా కానీ వీరు ఆ నిర్ణయం వల్ల ఇబ్బందుల పాలయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కుటుంబ సభ్యులతో అలాగే మీ శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అప్పుడే జీవితంలో పై స్థాయికి మీరు వెళ్ళగలుగుతారు. కొన్ని సందర్భంలో సమాజంలో పేరులేని వారిని గౌరవించి విమర్శలకు గురయ్యే పరిస్థితులు కూడా మీకు వస్తూ ఉంటాయి. ఈ కుంభరాశి వారికి వ్యాపారాలు విజయవంతమై మంచి లాభాన్ని సంపాదిస్తారు. అలాగే మంచి పేరు ప్రతిష్టలను కూడా కలిగి ఉంటారు. కాకపోతే సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేస్తే మాత్రం ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. భూముల విలువ పెరగటం మూలంగా ధనవంతులయ్యే అవకాశాలు కూడా ఈ కుంభరాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ రాశి వారికి నవగ్రహాలు లాభ నష్టాలను కలిగిస్తాయి. అయినా ఎటువంటి కష్ట నష్టాలు ఎదురుకావు. వివాహ ప్రయత్నాలు, వ్యాపార వ్యవహారాలు తప్పకుండా లాభిస్తాయి. ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉండవనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఎదుటివారిని ఇట్టే ఆకర్షించగలుగుతారు.
అలాగే అందరికీ సహాయం చేసే లక్షణాలు కలిగి ఉంటారు. అలాగే స్నేహపాత్రంగా అందరితో మెలుగుతూ ఉంటారు. ఇతరులకు సహాయపడే గుణం వల్ల వీరంటే అందరూ ఇష్టపడుతూ ఉంటారు కూడా. మొత్తం మీద చూసినప్పుడు ఈ రాశివారు ఇతరులను అవహేళన చేసి మాట్లాడటం అంటే వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేవారంటేనే ఎక్కువగా ఇష్టతను చూపిస్తూ ఉంటారు. అలాగే కుంభరాశికి చెందిన వారికి వృషభ, మిథున, కన్య, తుల, మకర రాశులకు చెందిన వారు మంచి మిత్రులుగా మారతారు. మేషం, కర్కాటకం, సింహం, వృశ్చిక రాశులకు చెందిన వారు వీరికి విరోధులుగా ఉంటారు. మొత్తం మీద కుంభరాశికి చెందిన వారికి మిత్రులు అధిక సంఖ్యలోనే ఉంటారు. వీరంతా దాదాపు ప్రాణమిత్రులనే చెప్పుకోవచ్చు. కుంభరాశికి చెందిన వారు ఏ సమస్యనైనా సరే చిరునవ్వుతో స్వాగతించి పరిష్కారాన్ని కనుక్కోగలుగుతారు. ఇందువల్ల వారి యొక్క వైవాహిక జీవితం కూడా చాలా సాఫీగా సాగిపోతుంది. లోకానికి వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకోవటం వంటి వాటిని అస్సలు ఇష్టపడరు. ఇక స్త్రీల విషయానికి వస్తే తమ వైవాహిక జీవితం 10 కాలాల పాటు చల్లగా ఉండాలని కోరుకుంటూ విశేషమైన పూజలు ఆచరిస్తూ ఉంటారు. భార్యాభర్తలు పరస్పరం ప్రేమాభిమానాలతో గౌరవించుకుంటూ ఉంటారు. ఫలితంగా వీరి కుటుంబంలో దాదాపు చిన్న చిన్న మనస్పర్ధలకు కూడా తావు ఉండదనే చెప్పుకోవాలి. ఇక వివాహం కావలసిన వారి విషయానికి వస్తే ఆధునిక భావాలను అంగీకరించని కారణంగా కాస్తంత ఆలస్యమైనా కానీ వివాహానంతరం మాత్రం సుఖశాంతులతో జీవనాన్ని కొనసాగిస్తారు. వీరిలో చాలా మంది ఇంజనీరింగ్ తదితర టెక్నికల్ రంగాల్లో స్థిరపడే అవకాశాలు ఉంటాయి. ఏరోనాటికల్ రీసెర్చ్ సంబంధిత కోర్సులను చేస్తారు. శాస్త్ర సాంకేతిక రంగాల్లో అగ్రగాములుగా నిలుస్తారు. అలాగే తమ కుటుంబానికి ఎంతో సహాయపడేవారిగా ఈ కుంభరాశి వారు ఉంటారు. అంతేకాకుండా కుటుంబ పరంగా ఎటువంటి లోటు అనేది వీరికి ఉండదు. వీరికి ఉన్నటువంటి త్యాగ గుణం కారణంగా తమ కుటుంబం కోసం ఎటువంటి త్యాగానికైనా సరే సిద్ధపడతారు. వీరి జాతకం ప్రకారం కుటుంబానికి అవసరమైన అన్ని సౌకర్యాలు సమకూర్చే వరకు విశ్రమించరు. దీనితో వీరి సంతానం ఉన్నత స్థితికి చేరుకుంటుంది. వీరికి మంచి యోగ్యవంతులైన సంతానం కూడా కలుగుతారు. ఇక సుఖ సంతోషాలు సాధారణ స్థాయిలోనే ఉంటాయి. ఈ కుంభరాశికి చెందినవారు తమదైన శైలిలో జీవనం సాగించటం మాత్రమే కాకుండా తాము చెప్పిందే వేదమన్నట్లు ప్రవర్తించటం వీరి యొక్క లక్షణం. అలాగే వీరి యొక్క బలహీనత కూడా. ఈ గుణం వల్ల ఇతరులు ఏది చెప్పినా కానీ పట్టించుకోని స్థితిలో ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా కానీ తమ పంథాను అస్సలు మార్చుకోరు. సంవాదాల్లో కానీ వ్యక్తిత్వంలో కానీ తనకంటూ కొన్ని కట్టుబాట్లు నిర్దేశించుకుంటారు. వారు చేసిన సహాయానికి సంబంధించి వారికి లభించే కృతజ్ఞతలను ప్రతిసారీ అపార్థం చేసుకుంటూ ఉంటారు. వారి చుట్టూ ఆధిపత్య ధోరణిని ఉండటాన్ని అస్సలు సహించరు. తమ పై అధికారుల దగ్గర తలదించుకునే పరిస్థితి వస్తే కనుక రాజీనామా చేయటానికైనా సిద్ధపడతారు. కొన్ని సమయాల్లో కుంభరాశి వారిని అతిగా ప్రవర్తించేవారని అనటం కూడా జరుగుతుంది. మానవతావాదంలో వీరు అంత త్వరగా అందరికీ అర్థం కారు. అయితే మరో 10 రోజుల్లో కుంభరాశివారు కంటి ముందు కనిపించే నిజాన్ని కూడా గ్రహించలేకపోతారు. అంటే మీకు సన్నిహితులుగా ఉన్న వ్యక్తులే కావచ్చు, లేకపోతే మీరు పని చేసే చోట మీకు అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తులే మీపై కొంత దుష్ప్రచారం చేసే అవకాశాలు ఉన్నాయి. వారు దుష్ప్రచారం చేస్తున్నట్లుగా మీకు కనిపించినా కానీ ఆ నిజాన్ని మీరు గ్రహించలేకపోతారు. ఈ విధంగా అనేక రకాల సమస్యల్లో చిక్కుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎవరు మిత్రులు ఎవరు శత్రువులు గ్రహించడం అనేది మీకు చాలా అవసరం. అంటే మిమ్మల్ని వారు బ్యాడ్గా క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నా కానీ ఆ నిజాన్ని మీరు గ్రహించలేకపోతారు. అంటే మీ కంటి ముందు ఇటువంటి నిజం జరుగుతున్నా కానీ మీరు గ్రహించలేరు. ఎవరు ఏం చెప్పినా వినని స్థాయిలో మీరు ఉంటారు. అయితే కుంభరాశి వారు కొన్ని అంశాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా ఈ సమయంలో చాలా ఎక్కువగా కనిపిస్తుంది. షూరిటీ సంతకాల జోలికి అస్సలు వెళ్ళకండి. అలాగే మీరు షూరిటీగా నిలబడి ఇతరులకు డబ్బు అప్పుగా ఇప్పించడం కూడా ఈ సమయంలో మీకు అస్సలు మంచిది కాదు. అలాగే ఎవరైనా బంగారం తాకట్టు పెట్టి డబ్బులు ఇప్పించమని మిమ్మల్ని కోరినప్పుడు అటువంటి విషయాల్లో కూడా మీరు జాగ్రత్త వహించడం అనేది చాలా అవసరం. ఎవరికి సహాయం చేయాలి అనుకున్నా కానీ ఆ ఎదుటి వ్యక్తి ఎటువంటి పరిస్థితుల్లో అయినా కానీ డబ్బు తిరిగి తీర్చగలుగుతారా లేదా, దీని గురించి ఆలోచించే మీరు ముందడుగు వేయటం అనేది చాలా ఉత్తమం. అలాగే మధ్యవర్తిత్వం కూడా ఈ సమయంలో మీకు అనేక రకాల సమస్యలను తెచ్చిపెడుతుంది. అంటే కొన్ని కుటుంబ కలహాల మధ్యలో మీరు మధ్యవర్తిగా వ్యవహరిస్తే కూడా మీరు అనేక రకాల సమస్యలను కొని తెచ్చుకుంటారు. ఇది మీ కుటుంబ జీవితంపై కూడా ప్రతికూల ప్రభావాన్ని చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా జీవిత భాగస్వామితో, తల్లిదండ్రులతో, తోబుట్టువులతో గొడవలు జరగటానికి ఇది కారణంగా మారబోతుంది. కాబట్టి ఈ విషయంలో కూడా కుంభరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. లేకపోతే లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారవుతారు. అయితే కుంభరాశి వారు ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి ఎప్పుడూ కూడా శని భగవానుణ్ణి నిత్యం ఆరాధిస్తూ ఉండాలి. ఎందుకంటే శని భగవానుడు మీ యొక్క పాలక గ్రహం కాబట్టి ఎప్పుడూ శనిని ఆరాధించాలి. శనివారం రోజు మీరు శనైశ్వరుడి అనుగ్రహం కోసం ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనైశ్వరాయ నమః అన్న శని యొక్క బీజమంత్రాన్ని 23 సార్లు పఠించండి. ఈ విధంగా 9 శనివారాల పాటు చేసినట్లయితే మీ జీవితంలో ప్రతికూలంగా ఉన్న అంశాలు అన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. అలాగే దేవాలయాల్లో కొబ్బరికాయను కొట్టారంటే కూడా ఏ విధమైన దోషాలు ఉన్నా కానీ ఆ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. జాతక దోషాల నివారణ కోసం దేవాలయాలను సందర్శించినప్పుడు తప్పనిసరిగా కొబ్బరికాయ కొట్టాలి. సోమవారం శివ మంత్రాలు, గురువారం దక్షిణామూర్తి స్తోత్రం, శనివారాలు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం, హనుమాన్ చాలీసా మరియు శని మంత్రాలు, శని స్తోత్రాలు పారాయణ చేయాలి. ఎన్నో శుభ ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. అలాగే అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి మీ వంతుగా మీరు సహాయ సహకారాలు అందించండి. అది మీ జీవితంలో ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చగలుగుతుంది. చూశారు కదండి, మరో 10 రోజుల్లో కుంభరాశి వారి యొక్క జీవితంలో కంటి ముందు కనిపించే నిజాన్ని వారు ఏ విధంగా గ్రహించలేకపోతారు, ఏ విషయాల్లో వారు జాగ్రత్తగా ఉండాలి, అలాగే కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.